హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం గయ్యాళి భార్య గడుసు భర్త అనే చందమామ కథని చెప్పుకుందాం. పూర్వం పేరూరు అగ్రహారం అనే గ్రామంలో పేరిశాస్త్రులనే బ్రాహ్మడొకడుండేవాడు. ఆయనకు గయ్యాళి భార్య ఉంది. ఆమె పేరు పేరమ్మ. శాస్త్రులు గారు తన సంపాదనంతా తెచ్చి ఆమె చేతుల్లో పోస్తాడు. జమా ఖర్చులన్నీ ఆమె చేతుల మీదుగానే సాగుతాయి. తన పుట్టింటి తరపు వారెవరైనా వచ్చారంటే వాళ్లకు నెలల పర్యంతము దోచిపెట్టుతుంది. తన భర్త తరపు వారెవరైనా వస్తే పాపం వాళ్ళని పట్టుమని పది గంటలైనా నిలవనివ్వదు. వచ్చిన మరుసటి రోజునే వాళ్ళని ఏదో ఒక అవమానం చేసి పంపుతుంది. ఇప్పటికీ ఆమె తన తల్లిని రప్పించుకొని రెండు నెలలైనా కావస్తోంది. ఇంకా తన తల్లికి ఇంట్లోదంతా దోచిపెట్టుతూనే ఉంది. శాస్త్రులు గారికి ఇదంతా నచ్చదు. కానీ భార్య నోటికి జడిసి ఏమీ అనేవాడు కాదు. ఏమైనా అంటే తనని ప్రాణంతో నిలవనివ్వదని అతనికి తెలుసు. కానీ మన శాస్త్రులు గారు పైకి ఎంత అమాయకుడో లోపల అంత యుక్తిపరుడు. ఏ పనైనా దూరం ఆలోచించి చేసేవాడు. పేరిశాస్త్రులు గారికి ఒక తోబుట్టు ఉంది. ఆమె చాలా సాత్వికురాలు. పేరూరు అగ్రహారానికి నాలుగు మైళ్ళ దూరంలో ఉండే బోడస్కుర్రు అనే గ్రామంలో నివసిస్తోంది. ఆమె పేరు నరసమ్మ. ఆమె చాలా బీద కుటుంబీకురాలు. ఆమె భర్త భూస్వాముల పొలాలను కౌలుకు చేసుకుంటూ ఉంటాడు. నరసమ్మ ఎంత పేదరికంలో ఉన్నా తన అన్నగారిని ఏమీ సహాయం చెయ్యమని అడిగేది కాదు. అన్నగారు ఎంత ధనవంతుడైనా భార్య చేతుల్లో కీలుబొమ్మని ఆమెకి తెలుసు. నరసమ్మ కుటుంబం రాను రాను దారిద్ర్య స్థితిలో పడజొచ్చింది. ఆ ఏడు పంటలేమీ పండకపోవటం చేత ఆమె భర్త చాలా ఇబ్బంది పడుతున్నాడు. తినటానికి తిండి దొరకటం కూడా కష్టమైంది. ఇక ఎట్లాగూ తన అన్నగారి సహాయం అడగక తప్పింది కాదు. అందువల్ల అన్నగారిని ఏమైనా సహాయం చెయ్యమని వదినగారికి తెలియకుండా అడుగుదామని పేరూరు అగ్రహారానికి ప్రయాణమైంది. పాపం ఆమె దురదృష్టమో ఏమో కానీ ఆ రోజునే శాస్త్రులు గారు ఏదో పని మీద పక్కనే ఉన్న అమలాపురం పట్టణానికి వెళ్ళాడు. నరసమ్మ అన్నగారింటికి వెళ్ళేసరికి తన వదినగారు, ఆమె తల్లి ఇంట్లో ఉన్నారు. ఈమెను గుమ్మంలో చూడగానే తల్లి కూతుళ్ళిద్దరూ అప్పుడే సూటీపోటీ మాటలనడం మొదలుపెట్టారు. నరసమ్మ ఆ మాటలు లక్ష్యపెట్టక ఇంట్లోకి వెళ్ళి, వదినా, అన్నయ్యేడి అని పేరమ్మను అడిగింది. దానికి పేరమ్మ, నీవు వస్తావని మీ అన్నయ్య కలగనలేదు. అన్నయ్య అంటూ ఏదో మూటగట్టుకు వచ్చావు పాపం. మీ అన్నయ్య లేడు అన్నది. నాలుగు మైళ్ళ దూరం ఎవరి కోసమైతే తను నడిచి వచ్చిందో ఆ అన్నయ్య లేడనగానే నరసమ్మ నిలువునా కుంగిపోయింది. పైగా రెండు రోజుల నుంచి తిండి కూడా లేదేమో. వదినా, మొన్న తిన్న మెతుకులు ఇంత అన్నముంటే పెట్టవు అని నోరు తెరిచి పేరమ్మను అడిగింది. దానికి పేరమ్మ నూరుసార్లు తిట్టి చిన్న రాచిప్పలో పాచిపోయిన అన్నం పెట్టింది. నరసమ్మ ఆకలితో మాడుతూ ఉండటం చేత అన్నం పాచివాసన వేస్తున్నా తినేసింది. పాపం ఆమెకు ఆ అన్నము చాలలేదు. మళ్ళీ అడిగితే తన వదినగారు ఇంకెన్ని తిడుతుందో అని అంతటితోటే సరిపెట్టుకుంది. నాలుగు మైళ్ళ దూరం నడిచి వచ్చిందేమో ఆమెకు నిద్ర ముంచుకు వస్తోంది. అందువల్ల వదినా, నిద్రొస్తోంది, ఒక చింకిచాప ఉంటే పారెయ్యి, ఇలా చీరగిలబడతాను అన్నది నరసమ్మ. ఇప్పుడే గిన్నెడు అన్నం మెక్కావో లేదో అప్పుడే నిద్ర? ఇక్కడ ఏదో ఉందని తినడానికి వస్తారు. చాపా లేదు గీపా లేదు, ఆ మూల పడుకో అంటూ పేరమ్మ తన తల్లితో ఇంట్లోకి వెళ్ళిపోయింది. వదినగారి చేష్టలన్నీ చూస్తున్న నరసమ్మ తన దౌర్భాగ్యాన్ని తానే తిట్టుకుని చీరకొంగు పరుచుకుని ఓ మూల పడుకుంది. ఆమెకు గాఢంగా నిద్ర పట్టేసింది. గదిలోపల ఆ తల్లి కూతుళ్ళిద్దరూ నరసమ్మను ఎలా బయటికి సాగనంపుదామా అని ఆలోచించుతున్నారు. ఈమె తిరిగి తమ గుమ్మం ఎప్పటికీ తొక్కకుండా ఉండేటట్లు చేయాలని వారి ఉద్దేశం. నరసమ్మ ఏమి చేస్తోందోనని ఆ తల్లి కూతుళ్ళిద్దరూ బయటకు వచ్చి చూశారు. నరసమ్మ నిద్రపోతోంది ఓ మూల. ఏనాడైనా చమురు రాయని ఆమె తల నుండి పేలు గోడ మీదకు పాకుతున్నాయి. అది చూసి వాళ్ళిద్దరూ విరగబడి నవ్వుకున్నారు. వాళ్లకు ఓ ఉపాయం తట్టింది. వెంటనే ఓ మంగలిని పిలిచి ఆమె పుణ్యస్త్రీ అని అయినా చూడకుండా వాళ్ళిద్దరూ నిద్రపోతున్న నరసమ్మను బలవంతంగా పట్టి ఆమె తల గొరిగించేశారు. ఈ ఘోర అవమానం భరించలేక పాపం నరసమ్మ ఏడుస్తూ ఇంటికి తిరిగి వెళ్ళిపోయింది. ఇదంతా జరిగిన మరుసటి రోజున పేరిశాస్త్రులు గారు అమలాపురం పట్టణం నుంచి తిరిగొచ్చారు. తన భర్త తన్నేమీ చేయలేడనే ఉద్దేశంతో పేరమ్మ తను చేసిన ఘనకార్యాన్ని భర్తతో గర్వంగా చెప్పింది. అదంతా విన్న శాస్త్రులు గారికి కడుపు మండిపోయింది. తన చెల్లెలకు జరిగిన అవమానానికి బదులుగా వారిద్దరికీ ప్రతిక్రియ చేయాలనుకున్నాడు. ఏమి చేద్దామా అని దీర్ఘంగా ఆలోచించసాగాడు. ఇది జరిగిన కొంతకాలానికి పేరమ్మ తల్లి తన భర్త వద్దకు వెళ్ళిపోయింది. సమయం కోసం ఎదురుచూస్తున్న శాస్త్రులు గారు ఎంతో సంతోషించాడు.
ఏదో పని ఉందని భార్యతో చెప్పి శాస్త్రులు గారు బయటకు వెళ్ళాడు. అక్కడక్కడ ఒకరోజు గడిపి ఇంటికి వచ్చి లేని విచారాన్ని నటిస్తూ కూర్చున్నాడు. ఇంతలో పేరమ్మ వచ్చి, ఏమండి అలా ఉన్నారేం అని అడిగింది. దానికి శాస్త్రులు గారు, అబ్బా ఏమని చెప్పనే, నేను వెళ్ళడం వెళ్ళడం తిన్నగా మీ అమ్మ దగ్గరకు వెళ్ళాను. ఇక్కడ నుండి ఆమె వెళ్ళిన లగాయతు చాలా ఇబ్బందుల్లో ఉన్నది. తిండికి కూడా కష్టంగా ఉందట. నిన్నేమైనా సహాయం చెయ్యమన్నది అని నిజంగా తను వెళ్ళి వచ్చినట్లుగానే చెప్పాడు. ఆ మాటలు విన్న పేరమ్మ ఏడుస్తూ గబగబా ఇంట్లోకి వెళ్ళి నాలుగు పట్టుచీరలు మూడు వందల రూపాయలు తీసుకొచ్చి నేనిచ్చానని చెప్పి, ఇవి మా అమ్మకు ఇచ్చిరండి, త్వరగా వెళ్ళండి అని అప్పటికప్పుడే భర్తను తల్లి వద్దకు ప్రయాణం కట్టించి పంపించింది. తన తల్లికి ఇవ్వమని భార్య ఇచ్చినదంతా పుచ్చుకొని శాస్త్రి తిన్నగా తన చెల్లెలి వద్దకు వెళ్ళి ఆ పట్టుబట్టలు మూడు వందల రూపాయలు ఆమెకిచ్చి తన భార్య అత్తగారు ఆమెను అవమానించినందుకు క్షమాపణ వేడుకున్నాడు. తర్వాత వాళ్లను అవమానించడానికి తాను వేసుకున్న పథకమంతా చెప్పి ఆమె సలహా కోరాడు. నరసమ్మ అన్నగారి యుక్తికి ఎంతో సంతోషించింది. శాస్త్రులు గారు ఇంటికి వచ్చి భార్యతో, నీ తల్లికి నీవు పంపిందంతా ఇచ్చాను, ఆమె చాలా సంతోషించింది అని చెప్పాడు. కొంతకాలం జరిగాక శాస్త్రులు మళ్ళీ ఇదే ఎత్తువేసి కొంత డబ్బు, కొన్ని బట్టలు అవి తన చెల్లెలకు ఇచ్చాడు. అన్నగారికి తన మీద గల ప్రేమకు నరసమ్మ దంపతులు ఎంతో పొంగిపోయారు. ఆ విధంగా కొంతకాలం జరిగింది. పేరిశాస్త్రులు ఈ దఫా అత్తగారికి భార్యకు అవమానం చేయాలనే ఉద్దేశంతో భార్యతో చెప్పి అత్తవారింటికి నిజంగానే ప్రయాణమయ్యాడు. వెళ్ళి అత్తగారితో ఈ విధంగా చెప్పాడు. అత్త అత్త ఇంకేముంది, నా కొంప మునిగిపోయింది. మీ అమ్మాయికి ఈ మధ్య పెద్ద జబ్బు చేసింది. ఎన్ని మందులిప్పించినా పోలేదు. కొందరు ఇది గాలి సంబంధమని చెప్పారు. వెంటనే భూత వైద్యుల్ని పిలిపించి చూపించాను. వాళ్ళు ఈ జబ్బు కుదరడం చాలా కష్టమన్నారు. ఎట్లా నయమవుతుందో చెప్పమని వారిని కాళ్ళ వేళ్లబడి బతిమిలాడాను. దానికి వాళ్ళు నవమాసాలు మోసి ఈమెను కన్న తల్లి తన తల గొరిగించుకుని పేడనీళ్లు ఈమె ముఖాన కొట్టి చీపురితో బాదుతూ నా కూతుర్ని వదిలిపోతావా పోవా అని తన కూతుర్ని చావబాదాలి. ఆమె ఎంత గట్టిగా కూతుర్ని కొడితే ఆమెను పట్టిన దెయ్యం అంత త్వరగా వదిలి పారిపోతుంది అని భూతవైద్యులు చెప్పారత్తా అని విచారం నటిస్తూ అన్నాడు. దెయ్యాల మీద దేవరల మీద నమ్మకమున్న అత్తగారు ఇదంతా నిజమేనని నమ్మేసింది. వెంటనే కూతురి దగ్గరకు ప్రయాణం కట్టింది. అప్పుడు శాస్త్రి నీ కూతుర్ని నేనే ఇక్కడికి తీసుకొస్తాను. నీవు రానవసరం లేదు. మేము వచ్చేసరికి నీవు తల గొరిగించుకుని నేను చెప్పినట్టుగా తయారై ఉండు అని నేరుగా భార్య దగ్గరకు వచ్చేశాడు. పేరమ్మ తన తల్లి క్షేమములు ఎట్లా ఉన్నాయని భర్తనడిగింది. వెంటనే శాస్త్రులు విచారంతో ఈ విధంగా చెప్పాడు. ఇంకేముందే, మన కొంప మునిగింది. మీ అమ్మకు గాలి సోకిందట. ఎన్ని మందులిచ్చినా పోలేదట. భూతవైద్యుల్ని పిలిపించి చూపించారు. ఆమె కడుపున పుట్టిన కూతురు తల గొరిగించుకుని గుండు కొట్టించుకుని చీపిరితో నా తల్లిని వదిలిపోతావా పోవా అని గొడ్డును బాదినట్లు మీ అమ్మను బాది పేడనీళ్లు ముఖాన కొట్టాలట. ఏమాత్రమైనా జాలి పడకూడదట. ఆ దెబ్బలు పడలేక దెయ్యం పారిపోతుంది అని భూతవైద్యులు చెప్పారు. లేకపోతే మీ అమ్మ ఇక దక్కదట అన్నాడు. పేరమ్మ ఇదంతా నిజమేనని నమ్మి గుండెలు బాదుకుంటూ మంగల్ని పిలిపించి గుండు కొట్టించుకుంది. అప్పటికప్పుడు భర్తతో ప్రయాణమైంది. శాస్త్రులు గారు భార్యను అత్తవారింటి వద్ద దింపాడు. అత్తగారు కూడా తయారుగానే ఉంది కదా. కూతురు బండి దిగి ఇంట్లో అడుగుపెట్టిందో లేదో అప్పుడే తల్లి నున్నటి గుండుతో ఎదురై కూతుర్ని చీపిరితో బాదుతూ పేడనీళ్లు ముఖాన కొట్టడం మొదలెట్టింది. ఇక పేరమ్మ తన తల్లి చేష్టలు చూసి భర్త చెప్పిందంతా నిజమే అనుకున్నది. వెంటనే బండిలో ఉన్న చీపిరి కట్ట, పేడనీళ్లు తీసుకొని తను కూడా తల్లిని బాదడం, ముఖాన పేడనీళ్లు కొట్టడం మొదలుపెట్టింది. రాను రాను వాళ్ళిద్దరి మధ్య ప్రచండ యుద్ధం జరిగింది. చర్మం ఊడి రక్తం కారుతున్నా ఆగకుండా కొట్టుకుంటూనే ఉన్నారు. అంతా చూసి శాస్త్రులు గారు విరగబడి నవ్వుతున్నాడు. ఇరుగు పొరుగు జనమంతా అక్కడ గుమిగూడారు. తల్లి కూతుళ్ల మధ్య ఎందుకు ఇంత యుద్ధమొచ్చిందో ఎవరికీ అర్థం కాలేదు. నా తల్లిని వదిలి పోతావా పోవా అని కూతురు, నా కూతుర్ని వదిలి పోతావా పోవా అని తల్లి బాదుకుంటున్నారు. పాపం వాళ్ళ శరీరమంతా రక్తమయమే. శాస్త్రులు విరగబడి నవ్వుతూ చూస్తున్నాడే గాని విడిపించలేదు. ఇక ఆ తల్లి కూతుళ్ళిద్దరూ అలసిపోయి ఆలోచనల్లో పడ్డారు. అసలు విషయం ఎంతకాలం దాగుతుంది? బండారం బయటపడిపోయింది. తల్లి కూతుళ్ళిద్దరూ అంతా తెలుసుకున్నారు. ఇక వాళ్ళ కోపానికి అంతు లేకుండా పోయింది. శాస్త్రుల్ని నమిలి మింగేద్దామా అనిపించింది. నీకేం పోయే కాలం వచ్చింది, మమ్మల్ని ఇలా ఏడిపించావు అంటూ వాళ్ళిద్దరూ శాస్త్రుల మీద పడ్డారు. శాస్త్రులు పక్కకు తప్పుకొని గంభీరంగా ఇలా సమాధానం చెప్పాడు. అది కాదు, మీ తల్లి కూతుళ్ళిద్దరి నున్నటి గుండ్లు చూస్తుంటే ఆ రోజున మీరు నా చెల్లెలికి చేసిన గుండు అవమానం గుర్తొచ్చి నవ్వుతున్నాను అన్నాడు. అతని చెల్లెలికి తాము చేసిన అవమానానికి ప్రతీకారంగా తమను యుక్తిగా ఈ ఘోర అవమానం చేశాడని వాళ్ళు గ్రహించి సిగ్గుపడిపోయారు. పేరిశాస్త్రి అంతే గంభీరంగా ఇంకా ఇలా అన్నాడు. నిరుపేద స్థితిలో ఉండి సాయం అడగడానికి వచ్చిన నా చెల్లెల్ని అంత ఘోరంగా అవమానిస్తావా? నానా తిట్లు తిట్టి బలవంతంగా గుండు కొట్టించి తరిమేస్తావా? సాటి మనిషి మీద కనీసం మానవత్వం కూడా లేదా? సాయం చెయ్యడం ఇష్టం లేకపోతే లేదని చెప్పి పంపొచ్చు కదా! కానీ ఇంత అమానుషంగా ప్రవర్తిస్తావా? నీలాంటి భార్య నాకు అవసరం లేదు. నువ్వు ఇక నుంచి నీ పుట్టింటనే ఉండిపో అని ఆవేశంగా అన్నాడు. భర్త ఇలా అనగానే గుండె గుబేలుమన్న పేరమ్మ తన్ను వదిలిపెట్టవద్దని బతిమాలుకుంది. అత్తగారు కూడా తమ కూతురిని వదిలిపెట్టద్దని వేడుకుంది. అప్పుడు పేరిశాస్త్రి ఎంతో కటువుగా, ఇక నుంచి నువ్వు నా భార్యగా నా ఇంట్లో ఉండాలంటే నేను చెప్పినట్టు విని పెట్టినట్టు తిని ఉండాలి. నా బంధువులు గాని నా తల్లిదండ్రులు గాని వస్తే వారిని గౌరవించి ఆదరించాలి. ఇక నుంచి నా ముసలి తల్లిదండ్రులు కూడా నాతోనే ఉంటారు. నీకు ఇష్టమైతే ఉండు, కష్టమైతే ఇక్కడే ఉండిపో అని చెప్పాడు. ఆ దెబ్బతో అహంకారమంతా దిగిపోయి బుద్ధి వచ్చిన భార్య ఆనాటి నుంచి భర్త ఇంట్లో అణకువతో ఉండసాగింది. భర్తను, అత్తమామలను, ఆడపడుచును, భర్త తరపు బంధువులను గౌరవించసాగింది, ఆదరించసాగింది. యుక్తికి మించిన శక్తి లేదు కదా! అసలు విషయం తెలుసుకున్న ఇరుగు పొరుగు వాళ్ళు, ఊరి వాళ్ళు అందరూ అతని యుక్తికి సంతోషించారు. ఇదండి గయ్యాళి భార్య గడుసు భర్త అనే చందమామ కథ. ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.